అపోస్తలుడైన పౌలు
అపోస్తలుడైన పౌలు
రోమీయులకు రాసిన పత్రిక
రోమీయులకు రాసిన పత్రిక
మూడవ అధ్యాయము పన్నెండవ వచనం నుండి ఇరవై ఒకటవ వచనం వరకు.
మూడవ అధ్యాయం పన్నెండవ వచనం ఇరవై ఒకటవ వచనం.
అందరును త్రోవ తప్పి
అందరూ త్రోవ తప్పి
ఏకముగా పనికి మాలిన వారైరి.
ఏకముగా పనికి మాలిన
మేలు చేయువాడు
మేలు చేయువాడు లేడు,
లేడు, ఒక్కడైనను లేడు.
ఒక్కడైనను లేడు.
వారి గొంతుక
వారి గొంతుక
తెరచిన సమాధి,
తెరిచిన సమాధి.
తమ నాలుకతో మోసము చేయుదురు.
తమ నాలుకతో మోసము చేయుదురు.
వారి పెదవుల క్రింద
వారి పెదవుల క్రింద
సర్ప విషమున్నది.
సర్ప విషమున్నది.
వారి నోటి నిండా శపించుటయు
వారి నోటి నిండా శపించుటయు పగయు ఉన్నవి.
పగయు ఉన్నవి. రక్తము చిందించుటకు
రక్తము చిందించుటకు
వారి పాదములు పరిగెత్తుచున్నవి.
వారి పాదములు పరిగెత్తుచున్నవి.
నాశనమును కష్టమును
నాశనమును కష్టమును
వారి మార్గములలో ఉన్నవి.
వారి మార్గములలో ఉన్నవి.
శాంతి మార్గము
శాంతి మార్గము వారెరుగరు.
వారెరుగరు. వారి కన్నుల ఎదుట దేవుని భయము లేదు.
వారి కన్నుల ఎదుట దేవుని భయము లేదు.
ప్రతి నోరు మూయబడునట్లును
ప్రతి నోరు మూయబడినట్లు సర్వలోకము
సర్వలోకము దేవుని శిక్షకు పాత్రమగునట్లును
దేవుని శిక్షకు పాత్రమగునట్లు
ధర్మశాస్త్రము చెప్పుచున్న వాటినన్నిటినీ
ధర్మశాస్త్రము చెప్పుచున్న వాటినన్నిటినీ
ధర్మశాస్త్రమునకు లోనైన వారితో చెప్పుచున్నదని
ధర్మశాస్త్రముతో లోనైన వారితో చెప్పుచున్నదని ఎరుగుదుము.
ఎరుగుదుము. ఏలయనగా ధర్మశాస్త్ర సంబంధమైన
ఏలయనగా ధర్మశాస్త్ర సంబంధమైన క్రియల మూలముగా ఏ మనుషుడును
క్రియల మూలముగా ఏ మనుష్యుడును ఆయన దృష్టికి నీతిమంతుడని తీర్చబడడు.
ఆయన దృష్టికి నీతిమంతుడని తీర్చబడడు.
ధర్మశాస్త్రము వలన
ధర్మశాస్త్రము వలన
పాపమనగా ఎట్టిదో తెలియబడుచున్నది.
పాపమనగా ఎట్టిదో తెలియబడుచున్నది.
ఇట్లుండగా ధర్మశాస్త్రమునకు వేరుగా
ఇట్లుండగా ధర్మశాస్త్రమునకు వేరుగా
దేవుని నీతి బయలుపడుచున్నది.
దేవుని నీతి బయలుపరుచున్నది.
దానికి ధర్మశాస్త్రమును
దానికి ధర్మశాస్త్రమును ప్రవక్తలను అక్కరలేదు.
ప్రవక్తలను సాక్ష్యం ఇచ్చుచున్నారు.
సాక్ష్యం ఇచ్చుచున్నారు.